హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు టేస్టీగా పిల్లల లంచ్ బాక్స్లోకి పుదీనా రైస్ ఇలా చేయండి, తొందరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
పుదీనా పలవా చేసుకుందాం. అందుకోసం ముందుగా ఒక కట్టను పుదీనాను తీసుకుని చక్కగా ఒలుచుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక పక్కకి ఇక్కడైతే బియ్యం నానబెట్టేసుకుందామండి. నేను అర వరకు అర పైనే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకా మిగతావి నార్మల్ రైస్ ఇంట్లో వాడేవైతే ఉపయోగిస్తాను. చూడండి, ఇంకోండి నార్మల్ రైస్ కూడా పోసేసుకున్నాను. ఇలా పోసేసుకుని ఒక గిన్నెలోకి శుభ్రంగా ఈ రైస్ని అయితే కడిగి 2 సార్లు నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకుందాం. ఇంకోండి, బియ్యాన్ని అయితే శుభ్రంగా 2 సార్లు కడిగేసాను. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు పోసుకుని ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందాం. ఈలోపు మిగతా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవచ్చు. బియ్యం నానేలోపు మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుందాం. ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 2 ఇంచుల వరకు అల్లం ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు 7-8 పైన వేసుకున్నాను. ఇంకా పుదీనా వేసుకోవాలి. మొత్తం పేస్ట్ పెట్టేసుకుందాం. పేస్ట్ పట్టేసుకున్న తర్వాత పుదీనానైతే అలా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ నల్లబడుతుంది అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, నల్లబడదు. ఇలా గిన్నెలో ఒకటి పెట్టేసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగం, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుందాం. సాజీరతో సహా వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు. ఆ దినుసులన్నీ వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్, టమాటాలు, బంగాళదుంప ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నిటిని వేసేసుకుందాం. కరివేపాకు ఇవన్నిటిని వేసుకొని మగ్గించుకోవాలి 10 నిమిషాల పాటు. మగ్గితే అప్పుడు చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు మగ్గించండి. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత అందులోకి మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. పుదీనా నల్లబడిపోతుంది అనుకుంటే కొంచెం సాల్ట్ వేయండి, నల్లపడకుండా ఉంటుంది. ఇలా పుదీనా మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్లో పుదీనా బాగా ఫ్రై చేయాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. పుదీనా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి నానబెట్టుకున్న బియ్యం వేసుకోండి. ఈ బియ్యం అరగంట సేపు నానబెడితే సరిపోతుంది. ఇలా మొత్తం బియ్యం వేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బియ్యం అయితే ఒక లోటా తీసుకున్నాం కదా, లోటాన్నర నీళ్ళు పోసుకున్నాను, ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా పోసుకోవచ్చు. తర్వాత రుచి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత సరిపోతే ఓకే, లేదంటే ఉప్పు వేసుకోండి. ఇలా ఒక 5-6 నిమిషాల పాటు నానబెట్టుకున్న మిల్లి మేకర్లు కూడా నీళ్ళ నుండి పిండేసేసి ఇందుట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత అందులోకి నిమ్మకాయ ముక్కను తీసుకుని సగం వరకు పిండేసుకోండి. ఇలా పిండేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఉడికిచ్చారంటే మన పుదీనా రైస్ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much.